హాయ్ అండి, welcome to my channel. రీసెంట్గా పూరి జగన్నాథ రథయాత్ర జరిగింది కదా అండి, అయితే అక్కడికి వెళ్ళాము. ఎంత పబ్లిక్ వచ్చారో అసలు, ఫుల్ రష్ ఉండింది. పూరి జగన్నాథ రథయాత్ర మన భారతదేశంలోనే అత్యంత ముఖ్యమైన మరియు గొప్ప పండుగలలో ఒకటనమాట. ఒడిశాలోని పూరిలో ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమానికి రథయాత్ర లేదా రథాల పండుగ అని కూడా పిలుస్తారు. ఈ యాత్రలో విష్ణువు అవతారమైన జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు మరియు తన సోదరి సుభద్రతో కలిసి రథాలపై ఊరేగింపుగా వెళ్తారనమాట. ఈ సంవత్సరం ప్రారంభమైంది ఎప్పుడంటే జూన్ 27న ప్రారంభమై మొన్న రీసెంట్గా జూలై 5న ముగిసింది. రథయాత్ర అనేది జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రలను వారి ఆలయం నుండి గుండిచా ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకెళ్తారంట. ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం అని అంటారు. ఈ వేడుకకైతే లక్షలాది మంది భక్తులు ఈ యాత్రలో పాల్గొన్నారండి. పబ్లిక్ ఉన్నా కూడా ఆగలేదు. అసలు ఎంతమంది చూడడానికి వచ్చారో, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని కూడా వచ్చారు. యాత్రలో పాల్గొని ఆ జగన్నాథుని ఆశీస్సులు కూడా పొందారు. అక్కడ కొంతవరకు అయితే నేను వీడియోని క్యాప్చర్ చేయగలిగాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ యాత్రను చూసినట్లయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.